Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి హుషారుతో మరి సేదె పనులు చేస్తున్నటువంటి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళలో హెవీ బిగ్ సైజులో మరి మంచి దిట్టమైనటువంటి కుర్మాతి కోడెలు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చిలకల్డోన్ గ్రామం నుంచి రైతు రమేష్ గారు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే మరి ముర్రలతో కూడా ఉన్నాయట. చూస్తున్నారు కదా కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,85,000, 1,85,000గా చెప్తున్నారు. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. మన రైతు సోదరులు కోడెలపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కూడా కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక కూడా మరి ఖచ్చితంగా కొద్దిపాటి బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందనే మరి వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.